First ever factory outlet Mukunda jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sandhya Rani గారు, కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ. మేడంతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం నమస్తే మేడం. అయితే కేటీఆర్ గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది, ఆ వ్యాఖ్యల పైన మీరు ఎలా స్పందిస్తారు?
ఫస్ట్ వ్యాఖ్యల కన్నా ముందు ఆయన కొన్ని సామాజిక మాధ్యమాల ద్వారా విన్న ఏంటంటే ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్ భాష ఒక్కసారి మీకు, ఎందుకంటే మీకు ప్రతిదీ ప్రూఫ్ ఉండాలి కాబట్టి నేను అనలేదంటారు వీళ్ళు.
అవును మేడం.
ఒక్కసారి ఇది చూడండి.
సార్.
హైదరాబాద్ గల్లీలో పెరిగిన నేను, నువ్వేడో ఊరికెళ్ళి వచ్చినావు, సరే రా పర్వాలేదు, నీ అదృష్టం బాగుంది, ముఖ్యమంత్రి అయినా చేయి.
హైదరాబాద్ గల్లీలో ఈడు పెరిగిండంట, రేవంత్ అన్న ఊరికెళ్ళి వచ్చిండంట. అంటే ఊరోళ్ళు అంటే నీకు అంత అంత చులకననా? ఊర్లో ఎవరుంటారు? రైతులు ఉంటారు. అంటే రైతులను నువ్వు అవమానించినావు కదా, రైతులకు నువ్వు బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే. ఇదే చింతమడకలో పుట్టినోరా అయ్యా, నువ్వు ఊర్లోనే పుట్టినోరా అయ్యా, ఇదే సిరిసిల్ల ఊర్రా అయ్యా, అది అమెరికాలు ఉండరాడా? ఊరు అంటే ఊరోళ్ళు అంటే అంత చులకననా? సిగ్గుండాలి నీకు ఇంతనా? 2 సార్లు మంత్రి పదవి చేసిన ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇప్పుడు నువ్వు సిరిసిల్లాలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు. నువ్వు మాట్లాడిన భాష ఏంది అంటే రేవంత్ రెడ్డి గారేమో ఊరికెళ్ళి వచ్చిండు, నువ్వు మొనగానమేం పైకెళ్ళి ఊసిపడ్డావు. ఇదే ఊరోళ్ళేరా నిన్ను 2 సార్లు ఎమ్మెల్యేని చేసిండ్రు. ఇవాళ ఊరోళ్ళకు నువ్వు క్షమాపణ చెప్పకపోతే నువ్వు సిరిసిల్లలో తిరగవు బిడ్డ. సిరిసిల్ల ప్రజలని నువ్వు ఇలా మోసం చేసి గెలిచినావు. ఈ సిరిసిల్ల ప్రజలే నిన్ను గుండెల్లో పెట్టుకొని నిన్ను మూడోసారి ఎమ్మెల్యేని గెలిపిస్తే ఊరికెళ్ళి వచ్చినా అని ఊరోళ్ళను చులకన చేస్తావా? అంటే ఊర్లలో ఉన్నోళ్ళు మంచోళ్ళు కారా? అంటే ఊర్లలో ఉన్నోళ్ళు అంటే వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉండదా? సిగ్గుండాలే. మీ అయ్య సొంతంగా చెప్తాడు చింతమడక నాది అని. మరి మీ అయ్య కూడా అంటే మీ అయ్య మాట్లాడిన భాష నువ్వేదో మాట్లాడడానికే పోతున్నావు. రేవంత్ రెడ్డికి గారికి నువ్వు పోటీ కాదు బాబు. మీ అయ్య మాజీ సీఎంగా నువ్వేదో పెద్దగా జబ్బలు ఎగేసేసుకొని ఏయ్ నీ గల్లలు ఎగరేసుకొని నేను మాజీ సీఎంని అనుకుంటున్నావు నువ్వు. నీకంత లేదు. నువ్వు బేషరతుగా ఇవాళ ఊరోళ్ళని గురించి నువ్వెంత చులకనగా మాట్లాడినావో, నేను హైదరాబాద్ గల్లీలో పెరిగినా నువ్వు ఊర్లో పెరిగినా అంటున్నావు. ఊర్లో వాళ్ళందరూ ఏకమైతే ఏమైంది తెలుసు కదా మీకు. ఊరోళ్ళకి నువ్వు క్షమాపణ చెప్పాలంటే ఆ ఊరోళ్ళే ఈరోజు మంత్రిని చేసినదని మర్చిపోతున్నావు. తిండింటి వాసాలు లెక్క పెట్టేటోని నువ్వు కేటీఆర్. నువ్వు మాట్లాడే ఫస్ట్ నువ్వు మాట్లాడే భాష నువ్వు ముందు సరిదిద్దుకో. నువ్వు తర్వాత రేవంత్ రెడ్డి గారికి కౌంటర్ ఇద్దువు. నీ భాష కరెక్ట్గా లేదు. నువ్వేదో చేద్దాం అంటావు కానీ పంది నంది కాదు, నంది పంది కాదు, గుర్తుపెట్టుకో. రేవంత్ అన్నలాగా మాట్లాడనీకి నీకు రాదు. తెలంగాణ రాష్ట్రంలో 90% రేవంత్ రెడ్డి గారు కోరుకున్న వ్యక్తినిగా సీఎంగా చేసుకున్నారు. నువ్వు అయ్య పేరు చెప్పుకొని అమ్మ పేరు చెప్పుకొని కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరు చెప్పుకొని నువ్వు ఎమ్మెల్యే అయినావు తప్ప, మళ్ళీ ఆ మాట కూడా నువ్వు ఇంకో మాట అన్నావు. మా అయ్య పేరు నీ అయ్య పేరు చెప్పుకున్నావు. నీ అయ్య పేరు ఎప్పుడు చెప్పుకున్నావు? ఇప్పుడు నీ అయ్య పేరు మీ చెల్లెలు బయట తీయకుండా తెలంగాణ జాగృతి అంటుంది. ఎంతమంది వస్తారు? ఆమె వెంబడో 10 మంది కూడా లేరు. ఇక్కడ కూడా చంద్రశేఖరరావు గారిని తప్పకుండా మాజీ సీఎంని మేము రెస్పెక్ట్ చేస్తాం. ఆయన కొడుకుగా పుట్టినందుకు నువ్వు గౌరవించు. నువ్వు ఒక నాకు చాలా గర్వంగా ఉందని నువ్వు గౌరవంగా ఉండు. కానీ రేవంత్ రెడ్డి గారిని ఊరికెళ్ళి వచ్చినావు అంటే మాత్రం ఊరోళ్ళందరూ కలిసి మామూలుగా అన్నారు నిన్ను. నువ్వు క్షమాపణ ఇట్లా చెప్పలేదనుకో ఖబర్దార్ అని చెప్తున్నా. ఇంకో మాట అన్నావు, ఏమన్నావు? చెప్పుతో కొట్టాలనిపిస్తుందా అంటే నీకే ఉన్నాయా చెప్పులు? అంటే మాకు లేవా? ఆ చెప్పు తీసుకొని మేము కొట్టలేమా? కానీ మా పీసీసీ గారు వాళ్ళకంటే సంస్కారం లేదమ్మా, వాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడకండి, మనం కొంచెం ఉందాగా మాట్లాడాలన్నారు. అధికారంలో ఉన్నాము, ఉందాగా అధికారం ఉన్నా లేకపోయినా మనం ఉందాగానే ఉందాము. వాళ్ళలాగా తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు కూతలు కూసి మనం జనాలకు రావద్దు, జనాలకు పోవద్దు అనే మాట మాట్లాడిండ్రు. కానీ మా పీసీసీ గారికి ఉన్నంత ఓపిక, ఆయనకున్నంత అది నాకు లేదు. ఎందుకు అంటే రక్తం మడమడ మారుతుంది. ఇక్కడ ఒక తెలంగాణ రాష్ట్ర సీఎంను పట్టుకొని చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది అంటావు, నీకు సిగ్గేమని ఉందా అసలు? అదే చెప్పు తీసుకొని నిన్ను కొడితే నీ విలువ ఉంటుందా ఏమన్నా? చెప్పు. మాట్లాడే భాష కరెక్ట్ నేర్చుకో నువ్వు. రేవంత్ రెడ్డి గారు తొండలు ఇడుస్తారంటే తొండలు ఇడుస్తారంటే నువ్వు దానికి ప్రత్యామ్నాయంగా మాట్లాడు. కానీ నాకు చూస్తే కొట్టాలనిపిస్తుంది అంటే మాకు కూడా దౌడ వాళ్ళ కొట్టాలనిపిస్తుంది, కానీ మేము అనలేము ఆ మాట. నీకు సంస్కారం అనేది నేర్చుకో. నీకు పదవి అయిన తర్వాత పిచ్చోన్లాగా అయిపోయినావు. డ్రగ్స్ మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేశాడు కదా, నీకు డ్రగ్స్ దొరకట్లేదు కాబట్టి అప్పుడు ఏంటంటే ఏక్ నిషాలో ఉండేటోడివి. ఇప్పుడు డ్రగ్స్ లేదు కదా, అందుకని నీ నోటికి ఎంతో సంత మాట్లాడుతున్నావు. మాట్లాడే నువ్వు భాష పెట్టుకొని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా ఓ ఏమో ఎగురుతున్నావు. ఎందుకు ఎగురుతున్నావు? అన్నున్నాక అణిగిమణిగే ఉంటుంది, ఏం లేనాక ఎగిరి పడుతుంది. అంతకుమించి నువ్వు చేసేదేం లేదు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆ సభలోనే దమ్ముంటే నువ్వు బయటికి రా, బయటకు వచ్చి మీడియా ముందు వచ్చి మాట్లాడు అని చెప్పి చెప్పడం జరిగింది
ఎవరినన్నారు?
రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు రమ్మన్నారు. మేమేం చెప్తున్నా, అసెంబ్లీకి రమ్మన్నాం. ఇప్పుడు మా నాయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టంగానే దడ అయింది అంటుండు. అసెంబ్లీ కోసం ఎవరికి దడ పుడుతుంది, ఎవడు పోతాడు, ఎవడు ఉంటాడు అనేది తెలుస్తుంది. ఇప్పుడు అసెంబ్లీ కోసం మాకెందుకు దడ? మేము అసెంబ్లీకి వస్తూనే ఉన్నాము. స్పెషల్గా మీకోసం అసెంబ్లీ కూడా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పినాం, చాలాసార్లు చెప్పినాం. మీరు అసెంబ్లీకి వచ్చి చూడండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చేసి చర్చలో పాల్గొనండి, అప్పుడు ప్రజలు చూస్తారు. అసెంబ్లీలో అబద్ధాలు ఆడేది ఒక దేవాలయంలో అండి. దేవుని కూడా అబద్ధాలు ఆడితే దేవుడు చూసుకుంటాడు, అసెంబ్లీకి పంపించిన ప్రజలు చూసుకుంటారు. అందుకని మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, రావద్దని ఎవరంటారు? ఇప్పటికే పుక్కడిగా 2 సంవత్సరాలు పుక్కడిగా తీసుకున్నావు జీతం. గజ్వేల్ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఎవడు రావద్దు అంటుండు? మన 2 ఏళ్ళు ఫామ్ హౌస్లో వండుకొని మేము చెప్పినావా? అసెంబ్లీకి రావద్దని మేము చెప్పినావా? ఎవడు అడ్డుకుంటున్నాడు మిమ్మల్ని? కొంచెం అన్న బుద్ధి లేదు. ఎందుకు ఎగురుతున్నారు అట్లా? ఎందుకు మాట్లాడుతున్నారు అట్లా? ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టుగా. ఎస్ అవును, రేవంత్ రెడ్డి గారి మీద మీరు అంటున్నారు, మీరు అన్నారు కాబట్టి అనకుండా అంటే నువ్వేమన్నా అంటే ఆయన దగ్గరకు వచ్చి మీ చెల్లె చెప్తలేదు, నన్ను వచ్చి నా దగ్గర వచ్చి నన్ను అన్నప్పుడు నేను ఊరుకుంటానా అంటే సొంతం తండ్రినే ఓరుస్తలేదు, సొంతం నిన్నే తమ్ముని అన్ననే ఓరుస్తలేదు. నీ చెల్లెకి సమాధానం చెప్పవు, నీ చెల్లె సిగ్గంతా తీస్తుంది, రాజకీయంగా నీ బట్టలు ఇప్పి రోడ్ల మీద పెడుతుంది, అది పట్టించుకో నువ్వు. సిగ్గుశరం ఉండాలి. రేవంత్ రెడ్డి గారు ఏం పడబడ్డావు రే? నువ్వు రేవంత్ రెడ్డి గారికి సీఎం అంటే నువ్వు మాజీ సీఎం అనుకుంటున్నావు నువ్వు అంటే కలలుగా అంటున్నావు, అట్లా పగటి కలలుగా అంటున్నావు. అప్పుడు అనిపించినావు కదా కేటీఆర్ కేటీఆర్ జిందాబాద్, కేటీఆర్ జిందాబాద్ అనిపించుకున్నావు కదరా నువ్వు. కేటీఆర్ సీఎం కేటీఆర్ సీఎం అన్నాడుగా, అట్లా కలలుగా అంటున్నావు, పగటి కలలు. నెక్స్ట్ నువ్వు ఎమ్మెల్యే కూడా గెలవవు. సిరిసిల్ల మహిళలారా, సిరిసిల్ల అక్క చెల్లెళ్ళకు ఒకటే చెప్తున్నా, ఊరోళ్ళు ఊరోళ్ళు అన్నారు, వీడిని పాతాళం తొక్కండి. తొక్కితేనే ఊరోళ్ళు అంటే ఏందో చూడాలి. ఊరోళ్ళకి ఇట్లా నువ్వు క్షమాపణ చెప్పకపోతే నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు.
ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గారు మొన్న భవన్లో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా రేవంత్ రెడ్డి నేను 2 సంవత్సరాల తర్వాత వచ్చిన, అది కూడా పాలమూరుకి అన్యాయం జరుగుతుందని చెప్పి నేను వచ్చిన దాని గురించి మాట్లాడడానికి, కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇలా మాట్లాడితే తాట తీస్తా అని కూడా చెప్పడం జరిగింది.
ఒక్కటి తమ్ముడు, పాలమూరుకి అన్యాయం జరిగిందంటే పాలమూరుకి అన్యాయం చేసింది ఎవరు?
దీనిపైన
కేసీఆర్ గారు తెలంగాణ వచ్చినప్పుడు ఎంపీగా మహబూబ్ నగర్ నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 10 సంవత్సరాల నుంచి పాలమూరు ఎత్తిపోతలు మేమే కడతామని చెప్పి వీళ్ళే చెప్పుకున్నారు. మేము వచ్చి 2 సంవత్సరాలు అయింది. మేము ఢిల్లీకి మోడీ గారి దగ్గర పోతే మోకరిల్లిండ్రు, బీజేపీ పార్టీతో కుమ్మక్కయిండు అంటారు. కనీసం నువ్వు 10 సంవత్సరాలు సీఎంగా ఉండి ఒక దేశ ప్రధానమంత్రిని ఒక్కసారి కలవలేను, ఒకసారి కలవలేదు. దేశ ప్రధానమంత్రిని తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఒకసారి ప్రోటోకాల్ నువ్వు పాటించలేదు, నిధులు తెచ్చుకోమంటే తెచ్చుకోలేదు, నియామకాల గురించి అడగలేదు. మళ్ళీ మీరు కూడా మాట్లాడతారా కేసీఆర్ గారు? మీరు కూడా ఈరోజు పాలమూరు దాని గురించి పామోదుల వండుకుంటే నీకేం తెలుస్తుంది చెప్పు? నువ్వు ఉన్నప్పుడు అడగలేదు, నిధులు తీసుకురాలేదు, నీళ్లు నియామకాలు కావాలని అడగలేదు. ఏడ చూసినా గిచ్చికయ్యాలు. నేను అంత మొగోడు లేడంటాడు, నేనే తెలంగాణ తెచ్చిన అంటాడు. అంటే నువ్వు ఒక్కడవే తెచ్చినావు తెలంగాణ అంటే ప్రజలకు తెలియదా? విద్యార్థులు లేనిదే వచ్చినావా? నువ్వు ఒక్కడవే నిరాహార దీక్ష చేసినావా? అంటే ఎవరు చేయలేదా? వంట వార్పు చేయలేదా? అసెంబ్లీ ముట్టడించలేదా? ఢిల్లీ వరకు 1200 మంది విద్యార్థులు చచ్చిపోయారు.
అవన్నీ మరి అవన్నీ ఆ తల్లిదండ్రుల కడుపు ఎంత బాధ ఉంది. మాట్లాడితే ఇవాళ ఏమన్నావు, నల్గొండ జిల్లాకు వచ్చి భూపాలరెడ్డిని గెలిపియిర్రి, ఈ ఎస్ఎల్బీసీని మొత్తం నేనే నడిపిస్తా, అది కంప్లీట్ కాకపోతే ఒక కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్నావు. ఏది మళ్ళా ఎక్కడ పోయినా మరి భూపాలరెడ్డి గెలిచిండు, మళ్ళీ చేసినావా నువ్వు? ఇవన్నీ చేయకుండా ఉట్టిగానే వచ్చేసి ఏదో ప్రెస్ మీట్ పెట్టి జోకర్ లాగా వచ్చి పోగానే పెద్దగా నీ మాటలకు ఎవరు నమ్మే పరిస్థితులు ఎవరు లేడు. ఇని మొత్తం యాష్టకు వచ్చింది జనాలకు, నీ ముఖం చూడడం కూడా ఇష్టపడతలేరు. ఏదో పెద్ద నువ్వు ఏదో అనుకుంటున్నావు, ఓ ఓ సర్పంచ్లో 4-5 వేలు సర్పంచ్లు గెలవంగానే నీ ఏదో కారు గుర్తు మీద గెలిచినట్టు. నీ సగదనానికి కారు గుర్తు కూడా చెప్తలేవు. ఇప్పుడు బీఆర్ఎస్ చెప్పలే, మొన్న టీఆర్ఎస్ అని చెప్తుండు తమ్మి. అంతకుముందు ఏమన్నాడు బీఆర్ఎస్ అనిలే. వీళ్ళు పార్టీలు చూడండి ఎట మార్చుకుంటారు, వీళ్ళు అవసరాల కొద్ది పార్టీలు మార్చుకుంటారు. వీళ్ళు ప్రజలను, వీళ్ళ ప్రజలకు ఇలాంటి ఏదో చేస్తారట. ఏం చేస్తారు? మీ మొఖాలు చేస్తారు, మూసుకొని పండుకో.
అయితే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు రాబోతున్నాయని చెప్పి తెలుస్తా ఉంది. అదే మాదిరిగా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరిగాయో సర్పంచ్ ఎన్నికల్లో మా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఓర్వలేకపోతుంది. ఎందుకంటే మన సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ గెలిచింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అందుకే ఎన్నికలు పెడతలేదు నోటిఫికేషన్ అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఒకటి చెప్పిన తమ్ముడు, ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో వాళ్ళ పరిస్థితి ఏందో చూసినాం. వాళ్ళు మాట్లాడిన మాటలకి ప్రతిదానికి మనం స్పందించాల్సిన అవసరం లేదు. మతి స్థిమితం కోల్పోయింది వాళ్ళకు, ఎందుకంటే అధికారం లేదు కదా, కాబట్టి వాళ్ళు మతి స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారు. అలాంటి వరకు మాకు ప్రజలు ఎప్పుడైతే మేము బీసీల రిజర్వేషన్ గురించి అని చెప్పి వెనక ముందు ఆలోచించినాం తప్ప, ఎలక్షన్లు అనేది పెట్టినప్పుడు ఓడిపోతారు, గెలుస్తాం, దానిదేముంది. ఇప్పుడు అట్లట్లానే సర్పంచ్ 70% మేము గెలుస్తాం. ఏమన్నారు, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పెడితే మీకు ఒకటి కూడా రాదన్నారు. మరి వచ్చి చూపించినాం కదా, ప్రజలు మమ్మల్ని అర్థం చేసుకున్నారు, ప్రజలకు మేము జవాబుదారి. ఇలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడడం ఎంత మాట్లాడితే అంత తప్పు, అంత తప్పు.